హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ fifty seven. Jai car వెనకాలే మోక్ష తన కార్ తీసుకొని బయలుదేరింది. జై, మహేశ్వరి, కళ్యాణ్ గారు అను హాల్లోకి వెళ్ళగానే మహేశ్వరి గారు అను ముందుకు వచ్చి అను చెంప పైన ఒక్కటి వేశారు. ఆవిడ అనుని కొట్టి అనుని కోపంగా చూస్తూ ఉంటే సారీ పెద్దమ్మ అంది అను ఏడుస్తూ. అంటే నేను నిన్ను కూతుర్ని అనుకోవడమే తప్ప మేం నీకు పరాయి వాళ్ళలా కనిపిస్తున్నామా అను? అందుకే నువ్వు మా దగ్గర అన్ని విషయాలు దాచావా అని అడిగారు మహేశ్వరి గారు కూడా బాధగా. అలా కాదు పెద్దమ్మ, వాళ్ళు నన్ను తను అలా బ్లాక్మెయిల్ చేసేసరికి నిజాన్ని నాలోనే దాచేసుకున్నాను తప్ప మీరు పరాయి వాళ్ళు అని నేనెందుకు అనుకుంటాను పెద్దమ్మ? ఇప్పుడు నాకు ఉన్న ఒకే ఒక్క సంబంధం మీరే కదా, మీరు కూడా పరాయి వాళ్ళంటే ఇక నేనేం కావాలి అని అంది అను వెక్కి వెక్కి ఏడుస్తూ. అను ఏడుస్తూ ఉంటే ఇక మహేశ్వరి గారికి అను మీద బాధగా అనిపించి అనుని దగ్గరికి తీసుకొని, ఎందుకమ్మా ఇంత బాధని నీలోనే మోసి ఇంత బాధని అనుభవించావు? మాలో ఎవ్వరికైనా ఒక్క మాట చెప్పి ఉంటే ఈ పరిస్థితి దాకా తీసుకువచ్చే వాళ్ళం కాదు కదా అని అను ఇన్ని రోజులు ఎంత బాధపడిందో అర్థమయ్యి మహేశ్వరి గారు కూడా చాలా బాధపడతారు. అమ్మా, ఇప్పటికే తను తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువే ప్రెషర్ తీసుకుంది, బాధపడింది. మళ్ళీ తనని నువ్వు కూడా కొట్టి ఎందుకు బాధ పెడుతున్నావు అన్నాడు జై. అసలు ముందు నిన్ను దన్నాలరా, ఎన్ని అబద్ధాలు చెప్పారు అన్నయ్య చెల్లి కలిసి అని జై చంప మీద కూడా ఒక్కటి పీకారు మహేశ్వరి గారు. వీడి వల్ల నాకు నా చెల్లికి ఎన్ని తల్లు పడుతున్నాయిరా, వీడిని ఊరికే వదలను, వీడి సంగతి తర్వాత చెప్తాను అని విక్రమ్ విక్రమ్ని మనసులో బండబూతులు తిట్టుకుంటూ పళ్ళు నూరాడు జై. అప్పుడే మోక్ష జై వాళ్ళ ఇంట్లోకి వచ్చి అనుని పిలిచింది. ఏంటే ఇప్పుడెందుకు వచ్చావు? మీ అన్నకు నీకు నా చెల్లిని కొట్టింది సరిపోలేదా? మళ్ళీ ఎందుకు వచ్చావు? తన కడుపులో పెరుగుతుంది నీ మేనకోడలో మేనల్లుడో అని తెలిసింది కదా, అందుకే తనపై ప్రేమ కారిపోయి వచ్చావా అన్నాడు జై సీరియస్గా. జై మాటలకు మోక్ష కాస్త బాధపడినా కూడా అను దగ్గరికి వెళ్ళి అను చేతులు పట్టుకొని, సారీనే అను, ప్లీజ్ నన్ను క్షమించవే. అయినా ఇందులో నీదే తప్పుంది. నిజాలు అన్నీ నీ మనసులో దాచిపెట్టుకొని మా అందరికీ ఏమీ చెప్పకుండా ఉంటే మేము ఇంకెలా అర్థం చేసుకోమంటావు చెప్పు? కనీసం మాలో ఎవరిలో ఒక్కరైనా విషయం నీకు చెప్పాలి అనిపించట్లేదా? అంత కాని వాళ్ళం అయిపోయామా మీకు మేము? హా, అందుకే ఇన్ని రోజులు.
ఈ నిజాన్ని నీలోనే దాచిపెట్టుకొని ఇంతలా నువ్వు బాధపడి అటు వాడిని బాధపెట్టి మా అందరినీ బాధ పెట్టావు. అదే నిజం తెలుసుంటే ఇంతవరకు వచ్చేదా పరిస్థితి? నీ జీవితాన్ని తీసుకెళ్ళి అదెవరి చేతిలో పెట్టి అది ఆడించినట్టు ఆడావు ఇన్ని రోజులు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకే అను, ప్లీజ్ అని మోక్ష కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ I'm sorry అను, నన్ను క్షమించవే అని గట్టిగా హత్తుకుంటుంది. వాళ్ళిద్దరినీ కాసేపు అలానే వదిలేసి, ఓయ్ మోక్ష, అక్కడ నువ్వు అలానే గట్టిగా పట్టుకొని ఉంటే నా మనవడికో మనవరాలికో ఊపిరి ఆడదులే అని మోక్షని దూరం జరిపి అనుకి జ్యూస్ తాగిస్తారు. ఆ వెంటనే జై అను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ తెచ్చి ఇవ్వడంతో అను మారు మాట్లాడకుండా ఆ టాబ్లెట్స్ అన్నీ వేసుకొని, నేను కాసేపు పడుకుంటాను పెద్దమ్మ, నీరసంగా ఉంది అంటుంది. అలాగే తల్లి వెళ్ళు అనడంతో మోక్షనే అనుని తన రూమ్కి తీసుకువెళ్ళి I'm so sorry, నాపై నీకు కోపం ఉంటే నాపై నీకు కోపం ఉండొచ్చు కానీ ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించవే మా మంచి అను కదా అనడంతో అను చిన్నగా నవ్వగానే that's my girl అని ఇక రెస్ట్ తీసుకో, నిన్ను డిస్టర్బ్ చేయను అని మోక్ష బయటకు వెళ్ళిపోయింది. మోక్ష బయటికి వెళ్ళగానే అను వాష్రూమ్కి వెళ్ళి మార్నింగ్ నుండి ఏడవడంతో అంతా చిరాకుగా అనిపించి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని వచ్చి బెడ్ మీద వాలింది. కళ్ళు మూసుకుంటే విక్రమ్నే కనబడుతున్నాడు ఆమెకి. ఇక ఆమె అన్ని బాధలు తొలగిపోయాయి కదా, అయినా కూడా అను వస్తుంటే కనీసం ఒక్క మాట కూడా ఇక్కడ ఉండవే అని అడగలేదు అని విక్రమ్పై కోపం వచ్చింది పాపకి. అలాగే తన గుండెల మీద అతడు కట్టిన తాళి గర్వంగా చూస్తూ కనిపించడంతో దాన్ని చేతుల్లోకి తీసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొనే నాకు ఈ తాళి కట్టారు కదా అని ఆ తాళికి ముద్దు పెట్టుకొని, నిజం తెలిసినా కూడా తెలిసినా కూడా మీకు నాపై కోపం పోలేదా? ఎందుకు విక్రమ్ గారు ఇన్ని రోజులు నేను దూరం పెడితే ఇప్పుడు మీరు దూరం పెడుతున్నారు నన్ను. మనం కలిసి ఉండే అదృష్టం లేదా మన రాతలో అని వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని బాధగా కళ్ళు మూసుకుంది అను. ఇక విక్రమ్ బాబు కూడా జరిగిన గొడవలకి తలంతా భారంగా అనిపిస్తూ ఉండడంతో వెళ్ళి హాట్ వాటర్ షవర్ చేసి వచ్చి అప్పుడు ఫ్రీగా బెడ్ మీద వాలాడు. అతడికి ఉన్న టెన్షన్స్ అన్నీ తీరిపోయినట్టు ఇప్పుడు హ్యాపీగా అనిపించింది. అతడి కళ్ళ ముందు అమాయకమైన అను మొహం కనిపించడంతో దొంగ మొహంది, కనీసం ఇక్కడ ఉంటాను అని కూడా అనడం లేదు. దాని అన్న పెద్దమ్మ పెద్దనాన్న పిలవగానే ఊపుకుంటూ వెళ్ళిపోయింది. అరే తాళి కట్టాడు, ఇప్పుడు వీడు నా మొగుడు అని దానికి ఉందా ఏమైనా అని అనుని తిట్టుకుంటూ ఉన్నాడు విక్రమ్ ఇక్కడ. ఇక మన మోక్ష పాప అను రూమ్ నుండి బయటికి వచ్చేసరికి జై అతడి రూమ్కి వెళ్తూ కనిపించాడు. మోక్ష కూడా అతడి వెంటే అతడి రూమ్లోకి వెళ్ళి జైని విసురుగా అతని రూమ్లోకి నెట్టి డోర్ లాక్ చేసి జై మీదకి పోతుంది, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ.
ఆమె వేషాలన్నీ చూస్తున్న జై ఆమె చేయి పట్టి వెనక్కి మలిచి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? భూమికి జానెడు లేవు. ఎందుకే నీకు నీ అన్నకు అంత పొగరు? మీరేం చేసినా మేం చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నారా? తోలు తీస్తా నీది నీ అన్నది ఏమనుకుంటున్నారో అన్నాడు జై. రేయ్ బండ సచ్చినోడా వదలరా నొప్పి అని మోక్ష అరిచేసరికి అప్పుడు ఆమె చేయిని వదిలి ఇంకొకసారి ఎక్కువ చేయాలని చూసావనుకో చేయి అక్కడికే విరిచేస్తా అన్నాడు. నీకు బాగా బలిసిందిరా, అందుకే ఇలా చేస్తున్నావు, ఉండు నీ పని మా అన్నయ్యకు చెప్తాను అని బెదిరించింది మోక్ష. నీ అన్నకే కాదు నీ అయ్య కూడా చెప్పుకోపోవే, మీకెవడు భయపడడు గాని ఇక్కడ. రేయ్ నువ్వు ఇక్కడ వర్క్ చేస్తున్న ఆఫీస్ నాది, నీ సంగతి అక్కడ తేల్చుకుంటాన్రా అని వార్న్ చేసింది మోక్ష. అవసరమైతే నీ కంపెనీలో జాబ్ మానేస్తానే, వేరే దగ్గర చూసుకుంటాను, అప్పుడేం పీకుతావు? అన్నింటికీ తెగించేశావన్నమాట దొంగ మొహమోడా అని వెళ్ళి జైని కొడుతూ తనను ఏడుస్తూ ఉంటుంది మోక్ష. ఒసై ఒసై నన్ను కొడుతూ నువ్వేడుస్తున్నావేంటే అన్నాడు జై. మరి ఎందుకు నా మీద సీరియస్ అవుతున్నావు నువ్వు అంది మోక్ష తన కన్నీళ్లు తుడుచుకుంటూ. తిట్టడం కాదు, ఇంకా నీ అన్నా చెల్లెలిద్దరినీ కలిపి తన్నాలి, అంత మంటుంది నాకు. చేసిందంతా చేసి నా చెల్లిని ఇన్ని నెలలు కాల్చుకు తిన్నాడు ఎదవ. వాడైతే ఇక్కడికి రానివ్వు వాడి సంగతి అన్నాడు జై. వాడు చేస్తే నువ్వు నన్నెందుకు వద్దంటున్నావ్రా అంది మోక్ష. హలో, తమరేం తక్కువ తినలేదు, నా చెల్లిని తమరు కూడా కొట్టారు, నాకు ఇంకా గుర్తుంది అన్నాడు జై. అంటే అప్పుడు అదేదో కోపంలో కొట్టాన్రా, నిజంగా నిజమైతే మనకు తెలియదు కదా, ఆవేశంలో ఏమో అన్నాను కానీ ఇప్పుడు నిజం తెలిసింది కదా అంది మోక్ష. అంటారే అన్ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు, మాకంటూ టైం వస్తుంది, అప్పుడు అప్పుడు చూ అప్పుడు చూస్తానులే మీ సంగతి, ఇక నడువు మీ ఇంటికి అన్నాడు జై. ఏంట్రా పో పో అని బెదిరిస్తున్నావు అని జై కాలర్ పట్టుకొని కిందికి లాగి అతడి పెదాలు అందుకుంటుంది మోక్ష. ఆ ముద్దుకి కాస్త జై మెల్ట్ అయ్యి ఐస్ చేసింది చాలు గాని ఇక వెళ్ళవే అన్నాడు జై నవ్వుతూ. నా వెనకాల తిరుగుతావు కదా నువ్వు, ముద్దు కావాలి అది కావాలి ఇది కావాలని, అప్పుడు చెప్తారా నీ సంగతి అని రోషంగా మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అక్కడి నుండి. ఉదయాన్నే లేచిన విక్రమ్ ఆ రోజు నుండి ఆఫీస్కి వెళ్దామని సూట్లో రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు. అతడిని అలా చూసి చూసిన మహేంద్ర మంజుల గారు, అదేంటి విక్రమ్, అమ్మాయిలు అక్కడుంటే వెళ్ళి తీసుకురావాల్సింది పోయి నువ్వే ఆఫీస్కి వెళ్తే ఎలా అన్నారు మహేంద్ర గారు.
నేను కావాలి అనుకుంటే అదే వస్తుందిలే నాన్న, నేను మాత్రం వెళ్ళను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు విక్రమ్ టిఫిన్ చేయడానికి. నీకు పెళ్ళాం అవసరం లేదేమో, మాకు కావాలి కోడలు. తన కడుపులో పెరుగుతున్న నా మనవడు మనవరాలు మాకు కావాలి. నువ్వు రాకపోతే మేము వెళ్తాంలే అని కొడుకు కనీసం టిఫిన్ పెట్టకుండా మంజుల మహేంద్ర గారు బయటికి వెళ్ళిపోతారు. అబ్బో, ఇన్ని రోజులు దాని వెంట పడుతున్నానని నన్ను కొట్టి తిట్టి ఇప్పుడు దాన్ని కడుపులో పెరుగుతుంది వీళ్ళ వారసుడు అని తెలిసేసరికి ఎలా ఊపుకుంటూ వెళ్తున్నారో చూడు అని తల్లిదండ్రులని చిన్నగా తిట్టుకుంటూ విక్రమ్ అతడి టిఫిన్ పెట్టుకుంటూ రెండు ఇడ్లీలు తినేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. అదే అతడు ఫస్ట్ రోజు అవ్వడంతో. ఇక జై ఇంటికి బయలుదేరిన మహేంద్ర మంజుల గారు జై అని పిలుస్తారు వాళ్ళ గుమ్మం ముందు నిలబడి. అయ్యో ఆంటీ అంకుల్ అక్కడే నిలబడ్డారేంటి, లోపలికి రండి అని జై వాళ్ళని పిలిచి, అమ్మా నాన్న మహేంద్ర అంకుల్ ఆంటీ వచ్చారు అని చెప్పాడు. జై మాట విని మహేశ్వరి గారు కిచెన్లో నుండి బయటకి వచ్చారు. కళ్యాణ్ గారు వాళ్ళ గోలకి ఆయన కూడా బయటకు వచ్చారు. కూర్చోండి వదిన, అన్నయ్య కూర్చోండి అని మహేశ్వరి గారు వాళ్ళకి జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చారు. అను ఎక్కడుంది వదిన అని అడిగారు మంజుల. ఇప్పుడే లేచింది వదిన, టాబ్లెట్స్ వేసుకుంటే మత్తుగా ఉంటుంది తనని, అందుకే కాస్త నిద్ర ఎక్కువగా పోతుంది వదిన అని చెప్పారు మహేశ్వరి గారు. ఓ, నేను ఒకసారి అనుని చూసి వస్తాను వదిన అని అను రూమ్కి వెళ్ళారు మహేశ్వరి గారు. అప్పుడే రెడీ అయ్యి బెడ్ మీద కూర్చుంది అను. మహేశ్వరి గారు అమ్మా అను అని పిలుచుకుంటూ అను దగ్గరికి వెళ్ళారు. మహేశ్వరి మహేశ్వరి గారిని చూసి అను బెడ్ మీద నుండి లేవబోయింది. కానీ ఆవిడ అనుని మళ్ళీ కా కూర్చోబెట్టి పర్లే తల్లి కూర్చో కూర్చో అని పక్కన కూర్చున్నారు మహేశ్వరి గారు. ఆరోగ్యం ఎలా ఉంది తల్లి ఇప్పుడు అని అడిగాడు ఆయన. ఆవిడ బానే ఉంది అత్తయ్య అని చెప్పింది అను. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.